ధీరత్వ అకర్తృత్వ మహాసత్వ.
మునియుగ్ర మనోనిగ్ర బ్రహ్మ విగ్రహాః.
అంబర నిరాడంబర పృథ్వీధర.
అద్వైత త్రిపుటాతీత సర్వాంతర్గత.
జ్ఞాననాయిక జన్మనావిక జనన మరణాంతక.
సర్వసేవిత సర్వకారక సర్వాంతరవాసిత.
మునిజన భవిత యోగ సేవిత విశ్వమూలకారక.
నిష్ఠాగరిష్ట నిగర్విత కుండలినీ మార్గ సహకారిత.
భూతశాసిని ఆత్మసంబోధిని భూతకాలహంత్రిణి.
లావణ్యరూపిణి భవారణ్యధ్వంసిని కారుణ్యస్వభావిని.
మనోహరి సజ్జనసిరి సత్వగుణ సంపత్కరి.
ధరణిమోచని భవిష్య నియంత్రిణి పావన తరంగిణి.
జ్ఞానగాత్ర యోగమిత్ర నిత్య పవిత్ర.
గగనాంత భువనాంత ఆదిమధ్యాంతరహిత.
సత్వాసిని చిత్శాసిని శూన్య సువాసిని.
సద్బోధిని చిద్దర్శిని సచ్చిత్ సమాంతరిణి.
వాగ్బాణ కమలవదన కవనలోచన.
అంతరమదన సులక్షణ సాత్వీగుణ.
అలంకార ప్రియ వైరాగ్య హృదయ వివేక నిలయ.
కూటస్థ కూటస్థరక్షిణి ఆత్మ సంరక్షిణి.